హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our YouTube channel. మొన్న అయితే wadapallyలో శివాలయాన్ని చూశారు కదా. ఈ రోజు అయితే శివాలయానికి పక్కనే ఉన్న నరసింహస్వామిని అయితే చూసేద్దాం వచ్చేయండి. మీకు తమ్నైల్ చూడగానే అర్థమై ఉండాలి ఇక్కడ దీపం ప్రత్యేకమని. మీరు కూడా ఈ గుడిలో ఉన్న శ్రీ lakshminarsimhaswamy యొక్క విశిష్టత, గుడి చరిత్ర, అలాగే ప్రత్యేక దీపం గురించి తెలుసుకోవాలనుకుంటే video ని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈ గుడి అయితే బయట నుంచి చూడటానికి అయితే ఎలా ఉంటుందండి. ఇది పురాతన కాలంలో కట్టబడిన 12వ శతాబ్దానికి సంబంధించిన ఆలయం. ఈ ఆలయంలోకి వెళ్ళగానే మనకైతే ఆంజనేయస్వామి అయితే దర్శనమిస్తారు. ఆంజనేయస్వామి ఎదురుగుండానే గజస్తంభం అయితే ఉంటుందండి. ఈ ఆలయం panchanarsimhaswamy ఆలయాలలో ఒక్కటైన వాడపల్లి నరసింహస్వామి పుణ్యక్షేత్రం. ఆ మిగిలిన 4 panchanarsimhaswamy వారి క్షేత్రములు ఏమిటంటే మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, అలాగే మంగళగిరి. మేమైతే దర్శనం చేసుకోవడానికి లోపలికైతే వెళ్ళిపోయాం. మీకు ఇప్పుడు ఈ గుడి యొక్క పురాణ చరిత్ర మరియు ఆలయ చరిత్ర కూడా చెప్తాను, వచ్చేయండి. పూర్వం 600 సంవత్సరాల క్రితం అగస్తేశ్వర మహాముని శివకేశవుల విగ్రహమును అన్నపూర్ణ కావడిలో ఉంచుకుని వారి ప్రతిష్ఠ కొరకు ముల్లోకాలు తిరుగుతూ భూలోకమైతే చేరారంట. ఉత్తర కాశీకి వెళ్ళు క్రమంలో కృష్ణా మూసి నదుల సంగమన స్థలాన్ని చేరుకుంటారు. శ్రీ lakshminarsimhaswamy వారు ఈ పవిత్ర ప్రదేశంలోనే ఉండదలిచినట్లు అయితే ఆకాశవాణి అయితే పలుకుతుందంట. అందుకే శ్రీ lakshminarsimhaswamy విగ్రహాన్ని ఈ పవిత్ర స్థలంలో అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆలయానికి ఉన్న చరిత్ర ఏంటంటే స్వామివారికి కొంతకాలం పోషణ జరిగి తదుపరి విగ్రహము నిరాదరణకైతే గురైందంట. 12వ శతాబ్దంలో రెడ్డిరాజులు ఈ ప్రాంతంలో పట్టణం నిర్మాణముకై తవ్వకములు జరుపుతుండగా స్వామివారి విగ్రహం బయటపడింది. అక్కడే 1377లో ఆలయం నిర్మాణం గావించినట్లుగా పురాణ శాసనములు అయితే చెప్తున్నాయి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే స్వామివారి సన్నిధిలో 2 దీపములు అయితే ఉంటాయి. ఇందులో పై దీపం మాత్రం ఎప్పుడూ కదులుతూ మినుకు మినుకుమని చెలుస్తూ ఉంటుంది. కింద దీపం మాత్రం కదలకుండా నిశ్చలంగా అయితే ఉంటుంది. స్వామివారి శ్వాస ప్రక్రియ భాగంగానే జ్యోతి కదులుతుందని ఇక్కడ భక్తులైతే విశ్వాసం. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని పంతులు గారు అయితే ఇలా ఒక కర్రతో అయితే కొడతారు. ఎందుకంటే ఆ కర్రతో కొడితే పీడ కలలు ఏమి చెడ్డ కలలు అయితే రాకుండా ఉంటాయి అని ఇక్కడ భక్తులు అయితే బాగా నమ్ముతారండి. అలాగే ఈ గుడి పక్కనే ఒక దేవత వృక్షం అయితే ఉంటుంది. ఈ దేవత వృక్షం గురించి మీరు చిన్నప్పుడు టెక్స్ట్ బుక్లో వినే ఉంటారు. మాకైతే మా తెలుగు టెక్స్ట్ బుక్లో అయితే మేము విన్నాం. ఈ దేవత వృక్షం చుట్టూ ఒక కోరిక కోరి 11 సార్లు ప్రదక్షిణాలు అయితే చేయాలి. కోరిక తీరిన అనంతరం 108 ప్రదక్షిణాలు అయితే చేయాలి. మాకైతే ప్రదక్షిణాలు తిరగడం అయిపోయింది, కానీ మా అమ్మకైతే తిరగడం అవ్వలేదండి, తిరుగుతూనే ఉంది లాస్ట్ వరకు.
అదండి ఈ గుడి యొక్క విశిష్టత. మీకు ఈ video నచ్చినట్టయితే
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలా ప్రదక్షిణాలు అవ్వగానే మేమైతే ఆటో ఎక్కేసి అయితే మిర్యాలగూడ అయితే వెళ్ళిపోయాం.
నేను మీ software godavari pilla signing off. Bye bye, thank you.